సంగం చెక్పోస్టు వద్ద ఎన్నికల్లో భాగంగా ఏర్పాటు చేసిన పోలీస్ తనిఖీ కేంద్రాన్ని ఆర్డీఓ మధులత, డీఎస్పీ కోటారెడ్డి పరిశీలించారు. పలు వాహనాలను ఆపి తనిఖీ చేశారు. ఈ క్రమంలో నెల్లూరు నుండి విరువూరు వైపు వెళ్తున్న కారును ఎస్ఐ నాగార్జునరెడ్డి తనిఖీ చేయగా కారులో ఎటువంటి పత్రాలు లేకుండా తరలిస్తున్న లక్షా నలభై ఎనిమిది వేల రూపాయల నగదు స్వాధీనం చేసుకుని సీజ్ చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ నాగార్జునరెడ్డి మాట్లాడుతూ ఎన్నికల కోడ్ నేపథ్యంలో ప్రజలు యాభై వేలకు మించి నగదు తీసుకెళ్లకూడదని అన్నారు. యాభై వేల రూపాయలకు మించిన నగదు తరలిస్తే సరైన పత్రాలు చూపించాలని తెలిపారు.
కోడ్లో ఎలక్షన్ సందర్భంగా యాభై వేలు కంటే అంత యాభై వేల రూపాయల కంటే ఎక్కువ మొత్తం ఎవరైనా ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటే వాటికి సరైన పత్రాలు చూపించి వాటిని తీసుకెళ్ళాలి. సరైన పత్రాలు, ఆధారాలు ఏమి లేకపోతే వాటిని సీజ్ చేయడం జరుగుతుంది. ఎవరు కూడా యాభై వేల కంటే ఎక్కువగా ఎక్కువ మొత్తం క్యారీ చేయడానికి ఎలక్షన్ కోడ్ నిబంధనల ప్రకారం చేయడానికి లేదని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. గ్రామంలో ఉన్న చెక్ పోస్ట్, హైవే పక్కన ఉన్న చెక్ పోస్ట్ దగ్గర ఈరోజు వాహనాలు తనిఖీ చేస్తుంటే ఒక వ్యక్తి దగ్గర నుంచి లక్ష నలభై ఎనిమిది వేల రూపాయలు సీజ్ చేయడం జరిగింది. ఇది నెల్లూరు నుంచి అతను సొంత ఊరు విరువూరు వెళ్తున్నామని చెప్పి చెప్తున్నారు. దీని గురించి తదుపరి చర్య నిమిత్తం ప్రొసీడింగ్స్ రాసి దాని దగ్గర చర్యలు తీసుకుంటాం.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.